Breaking news చూస్తున్నాం. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమవుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇరాన్లో ఉన్న భారతీయుల తరలింపుకు చర్యలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. ఇక గగనతలం మూసి ఉండడంతో భూ సరిహద్దు మార్గాల ద్వారా మొదట ఇరాన్ నుంచి భారత పౌరులను సరిహద్దులు దాటించి తదుపరి వారిని విమానాల ద్వారా ఇండియాకు తీసుకురానున్నారు. మొదటి విడతలో భూ మార్గం ద్వారా ఆర్మేనియాకి చేరుకోనున్నారు. ఇక ఇందుకోసం భారతీయ విద్యార్థులకు భూ సరిహద్దు దాటడానికి ఇరాన్ అనుమతి ఇచ్చింది. ఇరాన్లోని ప్రధాన నగరాలపై ఇజ్రాయెల్ బాంబు దాడులు కొనసాగుతున్నందున ఇరాన్లో చిక్కుకున్న సుమారు 10,000 మంది భారతీయులను తరలించడానికి సురక్షితమైన మార్గాన్ని అందించాలని ఇరాన్ ప్రభుత్వాన్ని భారత్ కోరింది. అయితే ఎయిర్ స్పేస్ మూసి ఉన్నందున భారతీయులు అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోకి ప్రవేశించడానికి భూ సరిహద్దులను ఉపయోగించవచ్చని ఇరాన్ పేర్కొంది. అయితే సరిహద్దులు దాటే వ్యక్తుల పేర్లు, పాస్పోర్ట్ నంబర్లు, వాహన వివరాలు, సరిహద్దు వివరాలను ఇరాన్ జనరల్ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కు అందించాలని సూచించింది. ఇక ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ నేపథ్యంలో ఇప్పటికే భారత ప్రజలకు ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. ఇక భారతీయ పౌరులు, భారత సంతతికి చెందిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని, తాజా సమాచారం కోసం ఎంబసీ సోషల్ మీడియా పేజీలను అనుసరించాలని సూచించింది. ఇక టెహ్రాన్లోని భద్రతా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, ఇరాన్లోని విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి వారితో సంప్రదిస్తున్నామని భారత రాయబార కార్యాలయం, విదేశాంగ శాఖ ప్రకటించింది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమవుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇరాన్లో ఉన్న భారతీయుల తరలింపుకు చర్యలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. గగనతలం మూసి ఉండడంతో భూ సరిహద్దు మార్గాల ద్వారా మొదట ఇరాన్ నుంచి భారత పౌరులను సరిహద్దులు దాటించి తదుపరి వారిని విమానాల ద్వారా ఇండియాకు తీసుకురానున్నారు. మొదటి విడతలో భూమార్గం ద్వారా ఆర్మేనియాకి చేరుకోనున్నారు. ఇక ఇందుకోసం భారతీయ విద్యార్థులకు భూ సరిహద్దు దాటడానికి ఇరాన్ అనుమతినిచ్చింది. ఇరాన్లోని ప్రధాన నగరాలపై ఇజ్రాయెల్ బాంబు దాడులు కొనసాగిస్తున్నందున ఇరాన్లో చిక్కుకున్న సుమారు 10,000 మంది భారతీయులను తరలించడానికి సురక్షితమైన మార్గాన్ని అందించాలని ఇరాన్ ప్రభుత్వాన్ని భారత్ కోరింది. ఎయిర్ స్పేస్ మూసి ఉన్నందున భారతీయులు అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోకి ప్రవేశించడానికి భూ సరిహద్దులను ఉపయోగించవచ్చని ఇరాన్ పేర్కొంది. అయితే సరిహద్దులు దాటే వ్యక్తుల పేర్లు, పాస్పోర్ట్ నెంబర్లు, వాహన నెంబర్లు, ఇక సరిహద్దు వివరాలను ఇరాన్ జనరల్ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్కు అందించాలని సూచించింది. ఇక ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో ఇప్పటికే భారత ప్రజలకు ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసింది. భారతీయ పౌరులు, భారత సంతతికి చెందిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని, తాజా సమాచారం కోసం ఎంబసీకి సోషల్ మీడియా పేజీలను అనుసరించాలని సూచించింది. ఇక టెహ్రాన్లోని భద్రతా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, ఇరాన్లోని విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి వారితో సంప్రదిస్తున్నామని భారత రాయబార కార్యాలయం విదేశాంగ శాఖ ప్రకటించింది.
3:37 ورودی فرحزاد پایین یه ساختمون مسکونی رو زده شده. ساعت الان 3:37، ورودی فرحزاد پایین یه ساختمون مسکونی رو زده شده. ساعت الان 3:37.